Audio Jungle. Audio Jungle.
ఈ రోజు అనగా సోమవారం ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రత్తిపాడు నియోజకవర్గ పరిధిలో భారత ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సేవ పక్షోత్సవాలు కార్యక్రమాల్లో భాగంగా ప్రత్తిపాడులో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో పారిశుద్ధ్య కార్మికులకు మరియు అరవై సంవత్సరాల పైబడిన వారందరికీ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని కూటమి ప్రభుత్వం తరపున ఏర్పాటు చేయడం జరిగిందని, నియోజకవర్గంలోని అరవై సంవత్సరాలు దాటిన వారు ఈ అవకాశం వినియోగించుకోవచ్చు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర పార్టీ నుండి జంధ్యాల వెంకట రామలింగేశ్వర శాస్త్రి, పాలపాటి రవి విచ్చేయుచున్నారు. కావున నియోజకవర్గంలో ఉన్న అన్ని మండల అధ్యక్షులు, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, గ్రామ స్థాయి, బూత్ స్థాయిలో ఉన్న నాయకులందరూ తప్పనిసరిగా హాజరవ్వాలని కోరుచున్నాము. కన్నా రవి దేవరాజు నియోజకవర్గ కన్వీనర్ మరియు దర్శనపు శ్రీనివాస్ నియోజకవర్గ కో కన్వీనర్.
గా ఒక ప్రకటన వెలువడిందండి. అరవై ఏళ్ళు పైబడిన పెద్దవాళ్ళందరికీ కూడా ఈ కార్డు వర్తిస్తుంది కాబట్టి కొత్తగా అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి కూడా అప్లికేషన్స్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. సారీ, సెవెంటీ సెవెంటీ ఎబో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కొత్తగా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పేసి ఉన్నారు. అయితే గ్రామాల్లో ఇప్పటికీ చాలా మంది కూడా ఎక్కడ
అండ్ శానిటేషన్ వర్కర్స్తో పాటు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా ఇవన్నీ ఈ స్పెషలిస్ట్ వరకు ఈ సేవలన్నీ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. సో ఈ రోజు మన చీఫ్ గెస్ట్ వచ్చిన రామలింగేశ్వర గారు కానీ, మన వాళ్ళందరికీ పెద్దలకి కానీ కృతజ్ఞతలు సార్. ఇంత దూరం వచ్చి మా క్యాంప్ ఈరోజు సక్సెస్ అవ్వడానికి మీరు thank you so much.
గతంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా చూసే ఉంటారు డాక్టర్ గారి పర్యవేక్షణలో, సూపరింటెండెంట్ గారి పర్యవేక్షణలో. అయితే ఇప్పుడు అట్లాంటి ఇబ్బందులు అనేటువంటి ఏమీ ఉండవు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు కానీ, అట్లాగే మనకి స్థానికంగా మన ఎమ్మెల్యే గారు కూడా మంచి ఎంపీ గారు కూడా రిటైర్డ్ ఐఏఎస్ కాబట్టి వారు వారి ద్వారా అట్లాగే మన ముఖ్యమంత్రి గారు, ప్రత్యేకంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మరి సత్యకుమార్ యాదవ్ గారు కూడా అంతా కూడా ఈ వైద్య రంగంలో కావాల్సినటువంటి ఏవైతే మనకి ఇబ్బందులు ఇబ్బందులు ఉన్నాయో వీటన్నిటిని కూడా మీరు తప్పనిసరిగా అధికారులు దృష్టికి తీసుకురండి. నువ్వు ప్రాపర్ ఛానల్లో కనుక వస్తే ఇక్కడ మీకు ఇక్కడ వాతావరణం అర్థమైంది. ఎందుకంటే ఇక్కడ ఎంతవరకు జరగాలి, బయట ఎంతవరకు కలెక్ట్ చేసుకోవాలి, అట్లాగే లోపల లీడర్స్ అవి రెడీ చేసుకుని కూడా వాటికి సంబంధించిన పూర్తి క్రెడిట్ అయితే కాలేదు, ఇంకా వాటన్నిటి కూడా పూర్తి చేసుకోవాల్సింది. వాటికి సంబంధించి ఇంకా ఫండింగ్ ఉన్నాయా లేకపోతే పాయింట్ అవుట్ చేసుకుని ఇస్తే కనుక అవసరమైతే మన మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి వీటిని, ఎందుకంటే ఇది చాలా సర్వీస్ సెంటర్, ఇది అన్ని ప్రాంతాల నుంచి కూడా వచ్చేవాళ్ళు ఇక్కడ మనకి సర్వీస్ అనేది చేయించుకోవడానికి అనుకూలమైన వాతావరణం, అన్ని మండలాల నుంచి కూడా ఒక రకంగా మిగతా మండలాల్లో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మంచి వాతావరణం అయితే ఉంది కాబట్టి అందరికీ సర్వీసెస్ కరెక్ట్గా అందాలంటే దీన్ని కూడా మీకు ఎన్విరాన్మెంట్ కూడా కరెక్ట్గా ఉండాలి. కాబట్టి మనకి ఏదైతే ప్రాథమికంగా ఇబ్బందులు ఉన్నాయో వాటిని కూడా తీసుకొస్తే మేము కోరుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ చూసింది ఏదైతే ఉందో వాటి విషయాలన్నీ కూడా మంచిగా తెలుసుకోవాలని చెప్పని కూడా మేము బాధ్యత తీసుకోవడానికి చెప్పాం. అట్లాగే మీరు కూడా మీ ద్వారా కూడా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. క్యాంపుని ప్రారంభం చేయాల్సింది కోరుతున్నాం.